V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
చలో మీడియా మిత్రులకు నమస్కారం. జిన్నారం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి నాలుగు కేసుల రిజిస్ట్రేషన్ విషయం లోపల మూడు కేసులలో ఇప్పటికే ముద్దాయిలుగా ఆరోపించబడినటువంటి వ్యక్తులకి సంగారెడ్డి జిల్లా కోర్టు లోపల బెయిల్ లభించింది. ఇంకొక కేసులో ఈరోజు ఆర్గ్యుమెంట్స్ వినబో వినబోతున్నారు. ఈ కేసుకు సంబంధించి నేను డే వన్ నుంచి ఒకటే ఒక డిమాండ్ చేస్తూ వస్తున్న జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని. మేము అడిగిన ఏ ప్రశ్నకు కూడా ఈ రోజు వరకు జిల్లా పోలీస్ కార్యాలయం నుంచి రిప్లై రాలేదు. అసలు మదర్సాలో ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద ఏమైనా విచారణ జరిపించినారా, ఆ విచారణలో ఏ రకమైనటువంటి నిజాలు తేలినాయి, ఎందుకు కిషన్ గంజ్ పేరిట బంగ్లాదేశీలు వచ్చి ఇక్కడ Madarsa కట్టుకొని ఉన్నారనే విషయంలో ఈ రోజు దాకా జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు మౌనాన్ని వీడట్లేదు. అది కోదండ రామాలయం సర్వే నెంబర్ ఒకటి, సర్వే నెంబర్ రెండుకు సంబంధించినటువంటి భూములలో ఎంక్రోచ్ చేసి కట్టినారు మదర్సాని. దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించండి అంటే కనీసం జిల్లా యంత్రాంగం చీమగుట్టినట్టు కూడా బిహేవ్ చేయట్లేదు. ఇది దురదృష్టకరం. ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి అధికార పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక గౌరవ ప్రజాప్రతినిధిని ఎంపీగా నేను నాలుగు సార్లు పోలీస్ అధికారులను కలిసి, డీజీపీని కలిసి, తహసీల్దార్కి ఫోన్ చేసి ఏం జరుగుతుంది జిన్నారంలో అంటే కనీసం ఈ రోజు దాకా విచారణ జరపడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావట్లేదు. ఇది కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల లోపల కాంగ్రెస్కి దేశద్రోహులకి మధ్యలో ఉన్నటువంటి అవినాభావ సంబంధం. చాలా స్పష్టంగా దేశద్రోహులకు షెల్టర్ ఇస్తూ, దేశద్రోహుల్ని ఎంకరేజ్ చేస్తూ, వీరి ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళని ఎలిమినేట్ చేయాలి, బయటికి పంపించాలని భారత ప్రభుత్వం స్వయంగా అమిత్ షా గారు ముఖ్యమంత్రికి ఫోన్ చేసి చెప్తే కూడా ఈ రోజు దాకా విచారణ జరపకపోవడం, ముప్పై మంది హిందూ బంధువులను జైల్లో పెట్టి ఇంకా దాని మీద బెయిల్ రాకుండా ఎట్లా చూద్దామనే ఆలోచన తప్ప అసలు అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంది, Madarsa ఎందుకు వచ్చింది, నిజంగా జిన్నారంలో, బొల్లారంలో, పటాన్చెరులో గరీబులకు చదువు చెప్తున్నారా, వాళ్ళని ఎక్కడి నుంచి తెచ్చి ఇక్కడ పెంచి పోషిస్తున్నారు, వాళ్ళని ఎందుకు ఈ దేశ డెమోగ్రఫీని డిస్టర్బ్ చేసేందుకు వదిలేస్తున్నారనే విషయం లోపల ఈ రోజు దాకా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాధానం లేదు. కాబట్టి దయించి ఇప్పటికైనా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా పూర్తి యంత్రాంగాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ని ఇవ్వకపోతే జైలు నుంచి హిందూ బంధువులు రిలీజ్ అయిన తర్వాత నేరుగా మళ్ళీ వచ్చేది మేము మీ పోలీస్ స్టేషన్ ముందుకే తప్ప ఇంకొక దగ్గర కాదు. ఏ కేసులలో అయితే మమ్మల్ని అరెస్ట్ చేసి అక్రమంగా జైలుకు పంపించిండ్రో అసలు ఆ Madarsa ఉనికి గురించే మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు ఆ Madarsa ఎక్కడిది, ఎవరి పేరు మీద కొన్నారు, ఎవరు ఓపెన్ చేసిరు మదర్సాని, మదర్సాలో ఉంటున్నటువంటి పిల్లలు ఏ దేశస్తులు, మదర్సాలో చదువు చెప్తున్న వాళ్ళు ఏ దేశస్తులు, దీనికి సంబంధించి మీరు అధికారికమైనటువంటి వివరాలని ఒక పార్లమెంట్ సభ్యుడిగా నాకు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీ మీద అప్రాప్రియేట్ చర్యకి నేను భారత ప్రభుత్వానికి రికమెండ్ చేస్తాను, డిఓపిటికి రికమెండ్ చేస్తాం.
జిల్లా ఎస్పీ, జిల్లా రెవెన్యూ అధికారులుగా ఉండి మీరు ఏం జరుగుతుందని అడిగితే ఒక బాధ్యతాయుత స్థానంలో ఉన్న ఒక ఎంపీ అడిగితే మౌనమే సమాధానం అవుతుందంటే మీరు దేశద్రోహులకి మద్దతు ఇస్తున్నారని చెప్పి భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ జిల్లా యంత్రాంగం వాళ్ళ పనితీరును మార్చుకొని, జిన్నారంలో జరిగినటువంటి పొరపాటును సరిదిద్దుకొని, అక్కడ ఉన్నటువంటి Madarsa విషయం లోపల పూర్తి విచారణ జరిపి అమాయకులైనటువంటి హిందూ బంధువులని గత ఇరవై రోజుల నుంచి జైల్లో పెట్టిన వాళ్ళని వెంటనే విడుదల చేసేందుకు మీరు సహకరించని పక్షంలో వాళ్ళు రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఒక పెద్ద ఉద్యమాన్ని జిన్నారం నుంచే మదర్సాలకు వ్యతిరేకంగా ప్రారంభిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉంది. సో అఖిలపక్షం ఆల్రెడీ ఒకటి రెండు సార్లు రాజ్నాథ్ సింగ్ గారి నాయకత్వంలో పిలవడం జరిగింది. సీజ్ ఫైర్కి సంబంధించి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఒక ప్రకటన, రక్షణ శాఖ నుంచి ఒక ప్రకటన చాలా స్పష్టంగా వచ్చింది. సీజ్ ఫైర్ ప్రకటన జరిగిన తర్వాత ఎవరన్నా మళ్ళీ అటువైపు నుంచి ఏమైనా దాడి చేస్తే వాళ్ళు బుల్లెట్తో కొడితే మనం శతఘ్నులతోటి సమాధానం ఇవ్వాలనేది భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఖచ్చితంగా భారత ప్రభుత్వం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు రాసినటువంటి లేఖల్ని ఆలోచించిన తర్వాత ఈ దేశానికి ఏది మంచిది, ఈ దేశ ప్రజల హితంకి ఏది మంచిది అనేది అంటే దాన్ని భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.